karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం పోరండ్ల రామకృష్ణ కాలనీ సర్పంచులకు ఆత్మీయ వీడుకోలు సమ్మేళనం ఏర్పాటు చేశారు గ్రామస్తులు. ఈ సందర్భంగా పోరండ్ల సర్పంచ్ రెడ్డి త్రివేణి తిరుపతి రెడ్డి, రామకృష్ణ కాలనీ సర్పంచ్ మీసాల అంజయ్యలకు పలు కుల సంఘాల ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో వారికి ఆత్మీయ వీడుకోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు జ్ఞాపికను అందజేసి శాల్వా కప్పి పలువురు ప్రజాప్రతినిధులు, కుల సంఘాల నాయకులు, గ్రామస్తులు సన్మానించారు. సర్పంచ్గా ఐదేళ్లు పూర్తి కావడంతో తనకు సహకరించిన పాలక వర్గానికి, గ్రామస్తుల వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నుస్తులాపూర్ సొసైటీ చైర్మన్ గుజ్జల రవీందర్ రెడ్డి, ఉప సర్పంచ్ గుజ్జల ప్రణీత్ రెడ్డి, వార్డు సభ్యులు దావు సంపత్ రెడ్డి, ఉప సర్పంచ్ కిన్నెర సతీష్, వార్డు సభ్యులు ఎల్లల స్రవంతి, కూనరాజు, పిల్లి నర్సవ్వ, నీలం భాస్కర్, గడ్డం స్వప్న, గడ్డం రమేష్, గొల్ల నిర్మల, అశోద స్వాతి, తొడంగ వేణు, చింతల తిరుపతి రెడ్డి, కర్ర మాధురి, గ్రామ కోఆప్షన్ సభ్యులు కాసం రవీందర్ తదితరులు ఉన్నారు.
సర్పంచ్ అందరికీ అందరి యొక్క పదవి కాలం పూర్తవుతున్న సందర్భంగా మా గ్రామంలోని మహిళలు అలాగే గ్రామ పంచాయతీ సిబ్బందితో పాటుగా వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులతో పాటు గ్రామంలో పెద్ద మనుషులు, వివిధ సహకార సంఘాలకు సంబంధించినటువంటి పాలక వర్గాలు కూడా ఈరోజు ఆయనను ఘనంగా సన్మానించి గ్రామంలో చేసినటువంటి పనులకు గాను, తర్వాత భవిష్యత్తులో భవిష్యత్తులో జరగబోయే పనులకు గ్రామస్తుల యొక్క సహకారం ఎలా ఉండాలి, గ్రామంలో అభివృద్ధికి సంబంధించి ప్రజలలో ఎటువంటి సహాయ సహకారాలు ఉండాలనే విషయాలపై ఈరోజు పూర్తి స్థాయిలో సమావేశం నిర్వహించుకునేందుకు ధన్యవాదాలు. అలాగే ఇంకా వీరి యొక్క పదవి పూర్తయినద్దు పూర్తి కాకున్నా కానీ ప్రజాసేవలో నిరంతరం కొనసాగాలనే అభిప్రాయాన్ని గ్రామస్తులు వ్యక్తం చేసి అందరి యొక్క మన్ననలు చూరగొన్నందుకు ఈ పాలక వర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.